దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం జెఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదిహేను వచనం. యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. వండర్ఫుల్, అద్భుతమైన విషయం దేవుడు ఈరోజు తెలియపరుస్తున్నాడు. దేవుడు మన మధ్యలో ఉండి మనకు ఏ అపాయం రాకుండా మనల్ని కాపాడుతాను, మీకు ఏ అపాయం సంభవింపదు, అసలు మీ దగ్గరికి ఏ అపాయము ఏ హాని రాదు, కలగదు అనే విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. మన చుట్టూ ఎంతమంది మనుషులున్నా, ఎంతమంది స్నేహితులున్నా, ఎంతమంది బంధువులున్నా, ఎంత ధీరులు వీరులు శూరులున్నా కానీ మనకు అపాయము రాకుంటే ఎవ్వరూ ఆపలేరు. కానీ ఆపేవాడు ఒకే ఒక్కరున్నారు, ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన నమ్మిన నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాన్ని చూడగలుగుతావు. ఏ అపాయము నీ గుడారము సమీపించదని చెప్పాడు. ఎన్ని కష్టకాలాలు ఎదురవుతున్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా, ఎంత మందికి నీ చుట్టూన్న వారికి ప్రమాదం ఎదురవుతున్నా కానీ మీ మధ్యలో ఉన్నాడు ఆయన, మీ మధ్యలో ఉన్నాడు. చూడండి ఎంత ఎంత చక్కటి మాట. నువ్వు నీ కుటుంబంలో ఎంతమంది మధ్యలో ఉన్నా కానీ ఇదిగో యేసయ్య అందరితో పాటు చెప్తున్న మాట ఏంటంటే, నీ కుటుంబీకులందరి మధ్యలో నేనున్నాను అంటున్నాడు. నువ్వు ఎంతమంది మధ్యలో నువ్వు నీవు నివాసం చేస్తూ ఒకవేళ జాబ్ చేస్తున్నావు ఆ అందరి మధ్యలో ఎవరు నీకు సపోర్ట్ చేయకున్నా కానీ, ఎవరు నీకు నిన్ను ప్రేమగా నీతో మాట్లాడకపోయినా కానీ దేవుడు అంటున్నాడు, నేను నీ మధ్యలో ఉన్నాను. ఇక మీదట అనే పదం చూడండి, ఇక మీదట మీకు అపాయం సంభవింప అంటే ఇంతకు ఇంతకు మునుపు మీకు అపాయం సంభవించి ఉండవచ్చు, కానీ ఇప్పటి నుంచి ఇక మీదట మీకు ఏ అపాయం సంభవింపదు అని చెప్తున్నాడు. Praise the lord. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నీ నీ నా జీవితంలో దుష్టుడు ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ ఉన్నాడు. వాడి పని ఏంటంటే ఎవరిని అంతం చేయాలి అని చెప్పేసి. ఒకవేళ నీ జీవితంలో ఇప్పటిదాకా ఇప్పటి వరకు పెద్ద శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు, ఆటంకాలు ఎదురు చూసుండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నా యేసయ్య నీకు ఇస్తున్న మాట, నా యేసయ్య నీకు ఇస్తున్న వాగ్దానము నమ్మితే ఖచ్చితంగా ఆయన మహిమగల కార్యాన్ని చూడగలుగుతాం. ఖచ్చితమండి ఇది. దేవుని మాట ఒక్కటి కూడా తప్పిపోలేదు. ఆయన చెప్తున్నాడు, ఎంతమంది దుష్టులు ఎంతమంది అపాయం చేయాలని నీకు ఎదురు చూస్తున్నా కానీ ఆయన నీకు అపాయం రాకుండా కాపాడుతాడు. ఆయన నీకు సహాయం దయచేస్తాడు. ఆయన నీ జీవితాన్ని కడతాడు. ఆయన నీ జీవితాన్ని ఒక ఉన్నతమైనటువంటి పద్ధతిలో నిలబెడతాడు. మనుషులు మాట ఇచ్చి తప్పుతారు, దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు.
మానవులు వారి ప్రయత్నాలు వ్యర్థం. దేవుడు మనతో ఉంటే ఆ జీవితం చాలా సస్యశ్యామలంగా మార్చబడుతుంది, ఆ కుటుంబాలు చాలా సంతోషంగా మార్చబడతాయి. అందుకే దేవుడు ఇస్తున్నట్టు ఈ వాగ్దానం నమ్ము. ఇక మీదట నీకు అపాయం సమయం ఇప్పటివరకు ఏ కష్టంలో, ఏ నష్టంలో, ఏ ఇరుకులో, ఏ ఇబ్బందిలో ఉంటూ బాధపడుతూ కన్నీళ్లు గారుస్తున్నావు కావచ్చు, వేదనతో ఉన్నావు కావచ్చు, ఇంతవరకు నీకున్న అపాయాలు అన్నీ తొలగిపోతాయి. ఇంతవరకు నీ జీవితము ఒకవేళ ఆర్థిక ఇబ్బందితో సతమతమైందేమో, ఇక మీదట నీకు అవి అవి నీకు అవి నీ నిన్ను ఇబ్బంది పెట్టవు. ఆ ఇబ్బంది నుంచి దేవుడు విడుదల కలగజేస్తాడు. ఇప్పటిదాకా నువ్వు అనారోగ్యంతో ఉన్నావు కావచ్చు, ఇక మీదట నీకు అనారోగ్యం ఉండదు, ఆరోగ్యం ఉండబోతుంది. ఇక మీదట నీకు దుఃఖం ఉండదు, సంతోషం ఉండబోతుంది. ఇక మీదట నీ జీవితంలో అన్నీ మేలుకరంగా నా దేవుడు మార్చబోతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇస్తున్న వాగ్దానాన్ని నమ్మినట్లయితే ఖచ్చితంగా నీ జీవితము ఆశ్చర్యకరంగా, అద్భుతకరంగా నా దేవుడు మార్చబోతున్నాడు. కనుక ఆయన ఇచ్చేటువంటి ఈ గొప్ప వాగ్దానం నమ్మినట్లయితే నీ జీవితము సస్యశ్యామలంగా, నీ కుటుంబాన్ని దేవుడు, నీ కుటుంబం మధ్యలో నా దేవుడు నివాసం చేస్తూ సంతోషంగా నీవు ఉండేలాగా నా దేవుడు చేయబోతున్నాడు. ఈ మాట నమ్మిదాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు, సహాయం చేయండి. ఇదిగో నేను మీ మధ్య ఉన్నాను, ఇక మీద మీకు ఏ అపాయం సంభవించదును. ఇంతవరకు మా జీవితాల్లో ఎంతో లేమిడి, ఎంతో కష్టం, ఎంతో నష్టం, ఎంతో బాధ, ఎంతో ఇరుకు, ఎంతో ఇబ్బందులో మేము నివాసం చేస్తూ ఉన్నాం అని అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్లాడుతూ, అనారోగ్యములతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబంలో దుఃఖము, సమాధానం లేక ఉంటున్న మా జీవితాలను ఇక మీదట నీవు సంతోషంగా మార్చండి, సమాధానంగా మార్చండి, ఆరోగ్యంగా మార్చండి, ఆనందదాయకంగా మార్చి మీరే మహిమ పొందమని కార్యం జరిగింపజేస్తున్నామని ఈ వాగ్దానం అందరి జీవితం మీద నెరవేర్చమని నా సరైన యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకమున తండ్రి. ఆమేన్.